Hi viewers, welcome to Popular TV. ప్రస్తుతం మనం vijayawadaలోని మధురా నగర్ ఈస్ట్ స్ట్రీట్లో ఉన్నాము. ఇక్కడ నాయుడు గారి కుండ బిర్యానీ అంట. మరి ఇక్కడికి వచ్చేసాం. అసలు వీళ్ళు ఎలా తయారు చేస్తారు, అసలు కుండ బిర్యానీ అంటే ఏంటో వాళ్ళని అడిగి తెలుసుకుందాం పదండి. నమస్కారం అండి, మీ పేరు?
చెప్పండి మేడం. ఫణికృష్ణ మేడం.
ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారండి ఇది?
4 సంవత్సరాలు ఏం చేస్తున్నాను, 4 ఇయర్స్.
అసలు కుండ బిర్యానీ అని ఎందుకు పెట్టారండి?
అంటే వెరైటీగా స్టైల్గా వేరేగా కాన్సెప్ట్లో వెళ్దామని చెప్పి నాయుడు గారి కుండ బిర్యానీ అని స్పెషల్గా చెప్పాము. అంటే ఇంతకుముందు ఉండేది ఆల్రెడీ నాయుడు గారి కుండ బిర్యానీ అని తాళీ పెట్టారు వాళ్ళు. వాళ్ళు చూసి కాకుండా మేము వెరైటీగా పెట్టుకుందాము, వేరే స్టైల్లో చేద్దామని నాయుడు గారి కుండ బిర్యానీ అని పెట్టాము. అంటే ఉత్తి నాయుడు గారి కుండ బిర్యానీ కాదు, మహేష్ నాయుడు కుండ బిర్యానీ. మన పాయింట్ వచ్చేసరికి ఏదొచ్చినా సరే అన్లిమిటెడ్ బిర్యానీ మన దగ్గర 150 రూపీస్ రీజనబుల్ ప్రైస్గానే ఉంటుంది మొత్తం అంతా. మన దగ్గర వచ్చేసరికి ఈ ఫుడ్ కోర్ట్లో వచ్చేసరికి ఎవరి దగ్గరైనా అన్లిమిటెడ్ బిర్యానీ అనేది ఉండదు, కాన్సెప్ట్ అనేది చాలా తక్కువ. ఇక్కడ మన దగ్గరికి వచ్చేసరికి అన్లిమిటెడ్ బిర్యానీ ఉంటుంది. లెగ్ పీసెస్ ఉంటాయి, జాయింట్స్ ఉంటాయి, లాలీపాప్స్, లివర్ బిర్యానీ అన్నీ ఆల్ వెరైటీస్ ఉంటాయి మొత్తం.
ఆల్ వెరైటీస్ మొత్తం ఉన్నాయి. ఎంతండి ఒక ప్లేట్ అంటే ఒక కుండ బిర్యానీ ఎంత?
కుండ బిర్యానీ వచ్చేసరికి 200 రూపీస్ మేడం. అది పార్సిల్ అయినా సరే తిన్నా అయినా సరే 200. అది పార్సిల్ వచ్చేసరికి కుండ కుండ వాళ్ళకి ఇచ్చేస్తాం.
అసలు కుండ బిర్యానీ అంటే ఏంటి సార్? అసలు కుండ బిర్యానీలో కూడా వెరైటీస్ ఉంటాయా? ఎన్ని రకాలు ఉంటాయి?
అది వచ్చేసరికి 2 టైప్స్ వెరైటీస్ పెట్టాం మేడం. దమ్ము అనేది ఫ్రై అనేది విడివిడిగా ఉంటాయి. అంటే దమ్ము ఫ్రై అనేది వచ్చేసరికి ఫ్రై అనేది విడిగా చేస్తాం కుండ అనేసరికి, దమ్ము దాంట్లోనే రైస్తోనే మిక్స్ అయి ఉంటుంది. దాని వరకు సపరేట్గా ఒక హండీ పెట్టేస్తాం. కుండకు వచ్చేసరికి హండీ దమ్ము విడిగా ఉంటుంది, ఫ్రై విడిగా ఉంటుంది. దీన్ని దాన్ని సపరేట్గా చేసి అమ్మేస్తాం.
అంటే విడిగా చేసి కుండలో పెట్టి పెడతారండి?
అవునండి, అంటే సపరేట్గా సింగిల్ సింగిల్ అనేది కుండ పాసిబుల్ కాదు, అది ఎవరి వల్ల, దీంట్లో కలిపే వస్తుంది.
దీంట్లో కలిపి మళ్ళీ కుండలో పెట్టి ఇస్తారండి?
అవునండి, దీనికి స్పెషల్ ఉంటుంది వేరేగా.
చూసారండి, అసలు కుండ బిర్యానీ అంటే మనం ఏదో స్టవ్ పెట్టి ఇవన్నీ పెట్టి చేస్తారనుకుంటాం, కానీ అలా అయితే కాదంట. చూద్దాం మరి ఇది కూడా ఎలా చేస్తారు, అసలు ఎంత వెరైటీగా చేస్తారనేది చూద్దాం. నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను కుండ బిర్యానీ అంటే.
వచ్చేసరికి పీసెస్ అనేది రైస్ మామూలుగానే మేడం, మామూలు రైస్ దీంట్లోనే వెరైటీ ఉంటుంది కాబట్టి దీనికి వచ్చేసరికి మసాలా వేరే ఉంటుంది మేడం. మసాలా వేరే వేసి దానికి వేరే హండీ ఉంటుంది. ఇంకోటి అన్లిమిటెడ్ బిర్యానీ అనేది వేరే హండీ, హండీ వేరు, ఈ హండీ వేరు. దీనికి వచ్చేసరికి నెయ్యి ఫ్లేవర్ వేరే వస్తుంది. అంటే మన దగ్గరకు వచ్చేసరికి వేడి వేడే కావాలంటారు. ఇంతకుముందు మనము వెరైటీ ఉండేది, మనకి స్టవ్ అనేది ఇంతకుముందు గ్యాస్ వాళ్ళతోనే, ఇది వేడిగా చల్లారిపోతుందని చెప్పి వాళ్ళకి వెరైటీగా చేసిస్తాం. ఇలా వస్తుంది మేడం.
అంటే ఒక పర్సన్కి సరిపోయింది.
సింగిల్ పర్సన్ సఫిషియెంట్గా ఉంటుంది.
ఏంటండి ఇది వచ్చేసి ఎంత?
ఇది వచ్చేసరికి 200 రూపీస్ పడుతుంది.
100.
200 రూపీస్. అది దమ్ అయినా ఫ్రై అయినా సరే.
దీనిలో కాంబినేషన్కి ఏమి ఇస్తారండి?
దీనికి వచ్చే కట్ట, చార్వా, చికెన్ చార్వా, గోంగూర, పెరుగు చట్నీ,
అంటే అసలు మామూలుగా అందరూ దేన్ని బాగా ఇష్టపడతారు తినడానికి?
మిక్స్డ్ బిర్యానీ, కుండ, దమ్ము, ఫ్రై. ఓన్లీ కుండ స్పెషల్ మన దగ్గర. మామూలు బిర్యానీ అనేది ఇది కాదు.
ఇక్కడ కుండ స్పెషల్ అన్నారు, కానీ మనకు చూసినట్టయితే ఇక్కడ బకెట్స్ కూడా కనబడుతున్నాయి. బకెట్స్ ఏంటండి?
కుండ అనేసరికి విడిగా ఉంటారు మనం. అంటే సపరేట్ సపరేట్ కస్టమర్స్ అనేది వాళ్ళ మెంటాలిటీ బట్టి మేము మెజర్ చేసి పెట్టాము. కుండ అడిగే వాళ్ళు కుండ, అదే నార్మల్ అడిగే నార్మల్. ఇప్పుడు సపరేట్ హండీ అని చెప్పాం కదా, సపరేట్ హండీ వచ్చేసరికి దాంట్లో వస్తుంది. మామూలు బాక్స్ 150 రూపీస్ బిర్యానీ, అది దమ్ము ఫ్రై అన్లిమిటెడ్ బిర్యానీ.
అయినా ఎందుకనండి ఈ కుండ బిర్యానీ అసలు? అంటే ఇంకా చాలా బిజినెస్లు ఉన్నాయి కానీ మీకు ఇదే చేయాలన్న థాట్ ఎందుకు వచ్చింది?
అంటే ఇంతకుముందు ఎప్పుడో అనుకున్నాం మేడం, అంటే మనకి బిజినెస్ మీద ఇదే బిర్యానీ మీద అప్పటి నుంచో నేర్చుకొని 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 అట్లా మనకి ఐడియా థాట్ వల్ల దీన్ని పెట్టాం.
అంటే ఏమేమి వేస్తారు అసలు అంటే బిర్యానీ తయారు చేయడానికి? ఇప్పుడు బిర్యానీ అంటే ముస్లిమ్స్ ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు, ముస్లిమ్స్ చేసే బిర్యానీ అయితే బాగుంటుందని. మరి నాయుడు గారి బిర్యానీ మరి ఎలాంటి ఏమేమి కలుపుతారండి వీళ్ళైతే?
అంటే నార్మల్గానే మేడం, అంటే మసాలా వేరే వస్తుంది, వేరే మసాలా కానీ ఒక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ. కొంతమంది ఏంటంటే రెడీమేడ్ పేస్టెస్ ఉంటాయి, కొంతమంది రెడీమేడ్గా తెచ్చేసుకుంటారు. మనం అలా కాదు, హోమ్ మేడ్లానే చేసుకొని చేస్తాం. మనకు స్టార్టింగ్ వచ్చేసరికి మార్నింగ్ 11 to start అయ్యిద్ది, 11 to 6కి వంట స్టార్ట్ అయ్యి ప్రిపరేషన్ వచ్చేసరికి 6 అయిద్ది. కొంతమంది ఏంటంటే 3, 4ంటికి కూడా స్టార్ట్ చేసే వాళ్ళు ఉన్నారు. అది వాళ్ళ ప్రిపరేషన్ వేరే ఉంటుంది.
మిగిలిపోద్దండి ఎప్పుడైనా బిర్యానీ?
లేదు మేడం, ఛాన్సే ఉండదు. అది 11:30 లోపల అయిపోతుంది. మన ఫుడ్ కోర్ట్ 11:30 వరకు ఉంటుంది, 11:30 లోపల అయిపోతుంది.
ఎంత లాభం వస్తుందండి
దీనికి వచ్చేసరికి ఉంటుంది
పర్ డే? ఎంత లాభం వస్తుంది?
అంటే హండీని బట్టి ఉంటుందండి. ఏదైనా ఒక 2-3 థౌసండ్ పైన వస్తుంది.
3000 పైనే వస్తుంది. అంటే మీకు అన్ని ఖర్చులు పోనీ ఎంత మిగిలిద్దండి?
అంటే ఎంతగా మెజర్ అవ్వలేదు, ఒక 5,000.
5000 మిగిలిద్ది.
5,000
అన్నీ పోను ఓకే 5000 మిగిలిద్ది.
అవును, 5,000 వస్తుంది.
ఇవేంటండి?
ఫ్రై బిర్యానీ మేడం, విడిగా ఫ్రై వస్తుంది. అది చెప్పాం కదా హండీకి ఫ్రై విడిగా ఇస్తాం ఫ్రై బిర్యానీ. ఇది వచ్చేసరికి leg joint biryani, half joint full joints. ఇవి కబాబ్స్ ఉన్నాయి.
ఇవి వచ్చేసరికి lollipops and liver biryani కూడా ఉంది మన దగ్గర.
ఇది ఇంత కలర్ఫుల్గా ఉంది, ఏం కలుపుతారు దీంట్లో?
కారమే మేడం, అది క్వాలిటీ ఉంటుంది కారం. విడిగా అంటే మనం ఏంటంటే రంగు కలిపారు అనుకుంటారు కొంతమంది, రంగు కాదు క్వాలిటీ అంటే నెంబర్ 1 క్వాలిటీ. అది క్వాలిటీని బట్టి మేము మెయింటైన్ చేస్తాం. అందుకే మన దగ్గర కస్టమర్స్ అనేది డైలీ వస్తూ ఉంటారు.
ఓకే అండి, thank you so much అండి. ఎవరైనా సరే ఈట్ స్ట్రీట్లో తినాలంటే మాత్రం ఇక్కడ మహేష్ నాయుడు గారి కుండ బిర్యానీ ఉంది, తప్పకుండా వచ్చి తినండి.